హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో goruchikkudukaya ఫ్రై, కొబ్బరి కలిపి ఫ్రై చేస్తాం. చాలా బాగుంటుంది ఇది. కొబ్బరి మిక్సీలో వేసుకోవాలి. మూడే మూడు వెల్లుల్లి గబ్బలు, చిన్న కొంచెం అల్లం ముక్క, కొబ్బరి సగం సగం చెక్క బరకగా మిక్సీ వేసుకోవాలి కొబ్బరి కూరలాగా. చిక్కుడుకాయ ముక్కల్ని ఇట్లా ఒక విజిల్ వచ్చినాక ఇలా మెత్తగా అయిపోతాయి. కొంచెం వాటర్ కొంచెమే ఉంటాయి, ఆ వాటర్ స్ట్రెయిన్ చేసేసుకుని కూరలో ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని ఒక ఎండుమిరపకాయ, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, తిరుమత అలా ఫ్రై అవ్వగానే ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుని కొంచెం పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఒక 2 నిమిషాలు కొబ్బరి వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక ముక్కల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకుని అడ్జస్ట్ చేసుకుని కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్నాక కొబ్బరి పచ్చివాసన పోతుంది. పోయినాక కారం వేసుకోవాలి. ముందే కారం వేస్తే కొబ్బరి పచ్చివాసన పోదు, ఏగదు, మాడిపోతుంది. అందుకని కొబ్బరి వేగినాక కొంచెం కారంలో వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక్క నిమిషం వేగితే చాలు, ఇంకా అయిపోయింది కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూర, హెల్దీ కూడా. ఇలా 10 నిమిషాల్లో ఈ కూర మొత్తం రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది ఈ కూర.